అఖిలరాజ్ ఫౌండేషన్ మరియు వాసవి క్లబ్, వర్తక సంఘం, మెడికల్ అసోసియేషన్ యూనియన్, మిగతా అసోసియేషన్స్ వాళ్ళందరూ కూడా మాకు సహకరించి ఈ మెగా హెల్త్ క్యాంపును నిర్వహించడం కోసం ముందుకొస్తున్నవి అందరికీ కూడా పేరు పేరున శుభాభివందనాలు తెలుపుకుంటూ, మనము ఆరోగ్యంగా ఉండడం కోసమే ఈ ఆర్గనైజేషన్స్ పేదవా పేదవారికి మంచి నాణ్యతమైన ఆరోగ్యాన్ని అందించడం కోసం, మంచి ట్రీట్మెంట్ అందించడం కోసం హైదరాబాదులో అత్యున్నతమైన హాస్పిటల్ కిమ్స్ హాస్పిటల్ నుంచి చాలా పెద్ద మొత్తంలో డాక్టర్స్ వచ్చి మన పేదవారికి మన వాళ్ళ వాళ్ళు మనకు వైద్యాన్ని అందించడం కోసము మనకు ముందుకు వస్తున్నారు. కాబట్టి మనము ఈ దుబ్బాక మండలంలో చుట్టుపక్కల గ్రామాలు, చుట్టుపక్కల మండలాలు, మిడిదొడ్డి, దౌలతాబాద్, తోగుట్ట, భూంపల్లి, ఈ చుట్టుపక్కల మండలాలు ప్రజలందరూ పేదవారు ఎవరైతే అనారోగ్యం నాకు లేదు అని అనుకోకూడదు. ప్రతి ఒక్కరు వచ్చి ఈ మన జీ మన లైఫ్లో మన బాడీలో ఏమేమి రుగ్మతలు ఏం వీక్ ఉన్నాయి అనేది కూడా చెక్ చేయడం కోసం, క్యాన్సరే కాదు, డిఫరెంట్ డిఫరెంట్ ఆరోగ్యం ఏ విధంగా ఉన్నది, ఏ విధంగా ఏ ఏ పార్ట్ ఏ విధంగా పనిచేస్తున్నదనే దృఢ నిశ్చయంతో మనం ఈ అఖిలరాజ్ ఫౌండేషన్ మిత్రులందరితోటి కలిసి ముందుకు వెళ్తున్నాం. దయచేసి మీరు అందరు పెద్ద మొత్తంలో వచ్చి మీరు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మీ ఆరోగ్యాన్ని పరీక్షిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇరవై ఆరవ తేదీ అనగా శనివారం రోజున దుబ్బాక ఆర్యవైశ్య భవనంలో మెగా హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇట్టి క్యాంపును హైదరాబాదు కిమ్స్ హాస్పిటల్ బృందంచే ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనిలో పది రకాల వరకు పేషెంట్లను చూడడం జరుగుతుంది. ఎందుకంటే గుండెకి సంబంధం కానీ, అదేవిధంగా క్యాన్సర్ కానీ, డెంటల్ కానీ, చిన్నపిల్లలు కానీ, అదేవిధంగా వివిధ రకాల రోగులకు సంబంధించి ఈ వ్యాధులు చూడడానికి పెద్ద ప్రత్యేకమైన డాక్టర్ల బృందం ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇంత పెద్ద కార్యక్రమం గతంలో పది పదిహేను సంవత్సరాల క్రితం దుబ్బాక ప్రాంతంలో కాకర్ల సుబ్బారావు గారి చేతుల మీద చేయడం జరిగింది. పదిహేను ఇరవై ఏళ్ళ తర్వాత దుబ్బాకలో ఇంత పెద్ద ప్రోగ్రాం చేయడానికి మిగతా వివిధ సంఘాలు, అఖిలరాజు ఫౌండేషన్ కానీ, ఆర్యవైశ్య సంఘం దుబ్బాక కానీ, medical association Dubbaka mandal medical association కానీ, శ్రీ లలితా పరమేశ్వర ఇండస్ట్రీస్ కానీ, శ్రీ మంజునాథ ఇండస్ట్రీస్ కానీ, అదేవిధంగా లయన్స్, అదేవిధంగా వాసవి క్లబ్, వివిధ రకాల పెద్దలు అందరి సహకారం, పూర్తి సహకారంతో ఆర్యవైశ్య సంఘం ఏరియాలో ఇంత పెద్ద ప్రణాళిక ఏర్పాటు చేయడం జరుగుతుంది. సుమారు రెండు వేల నుండి మూడు వేల మంది పేషెంట్స్ వస్తారని మేము అంచనాలకు అనుగుణంగా ఇక్కడ వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. పన్నెండు గంటల నుండి రెండు గంటల వరకు ఉండే పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు మా బాలాజీ దేవాలయం నుండి వారికి పులిహోర, మంచినీళ్ళ ప్యాకెట్లు, అదేవిధంగా మజ్జిగ ప్యాకెట్లు కూడా పన్నెండు నుండి రెండు గంటల వదిలి ఆ మూడు గంటల వ్యవధిలో భోజనం కోసం ఇబ్బంది కావద్దనే ఉద్దేశంతో శ్రీ బాలాజీ దైవాలయం వెంకటేశ్వర చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఇంతమంది దాదాపు పది మన పది కంపెనీల నుండి, పది సంఘాల నుండి ఇంత పెద్ద ప్రోగ్రాం చేయడానికి, మమ్మల్ని ఇన్ని ఇంతమంది ప్రోగ్రాం ప్రేరేపణ చేయడానికి గౌరవనీయులు డీసీపీ మధుకర్ స్వామి గారు, అదేవిధంగా సోదరులు సత్యనారాయణ సార్ గారు, వీళ్ళిద్దరి ప్రోద్బలంతో వీళ్ళు ఇక్కడ హైదరాబాద్లో జరిగే కార్యక్రమాలు అక్కడ చూడడం, మేము మిగతా వివిధ సంఘాలన్నీ ఇక్కడ జరిగే కార్యక్రమాన్ని చూడడం, పత్రికా సోదరులను కూడా మరీ మరీ మొక్కుతూ వేడుతున్నాం. ఎందుకంటే మీరు అనుకుంటే సాధ్యం కాదు. మన ప్రాంతంలో ఇంత పెద్ద మెగా హెల్త్ క్యాంపు మీరు కూడా సంపూర్ణ సహకారాలు ఇవ్వాలి. అదేవిధంగా చట్టం రూపేణా కూడా పోలీస్ శాఖ కూడా మాకు సంపూర్ణ సహకారాలు ఇవ్వాలి. ఎందుకంటే సుమారు రెండు మూడు వేల మందిని మనం కంట్రోల్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది. వారికి మనం సెక్యూరిటీ కూడా మా దుబ్బాక పోలీస్ శాఖ కూడా మాకు సహకరించాలని కోరుకుంటూ, ఈ పెద్ద ప్రోగ్రాంలో అందరూ మాకు సహకరించాలని కోరుకుంటూ, ఈ ప్రోగ్రాం విజయవంతం చేసి రెండు వేల పైన మూడు వేల లోపు మనం అందరికీ ఇక్కడ ఉన్న సుదీర్ఘ పేషెంట్లందరికీ న్యాయం చేస్తా చేయించాలని, అదేవిధంగా ప్రత్యేకంగా కూడా క్యాన్సర్ పేషెంట్లు కూడా సుమారు పదివేల రూపాయల విలువ గల టెస్టు సుమారు మూడు వందల మందికి ఫ్రీ చేయడం జరుగుతుంది. కిమ్స్ హాస్పిటల్ నుండి అక్కడి నుండే స్పెషల్ బస్ వస్తుంది, అందులో టెస్టులు చేస్తారు. రెండు వేల యా రెండు వందల యాభై నుండి మూడు వందల మందికి ఆ టెస్టును కూడా వినియోగించుకోవాలి. వాళ్ళు ఇచ్చే మెడిసిన్ తీసుకోవాలి. ఎలాంటిది కూడా ఒక రూపాయి కూడా మీరు ఏది కూడా వచ్చే వాళ్ళు చెల్లించే అవసరం లేదు. కాకపోతే మీరు కొద్దిగా సమయపాలన పాటించండి. ఎనిమిది గంటల వరకు రండి, ఆరు గంటల వరకు మీరు చూంచుకొని వెళ్ళిపోండి. మధ్యలో పన్నెండు గంటల నుండి రెండు గంటల వరకు బాలాజీ దేవాలయం నుండి ఇచ్చే ప్రసాదం మీరు తీసుకొని ఈ కార్యక్రమాన్ని వినియోగం చేసుకోగలరని కోరుతున్నాం.
ఇరవై ఆరు శనివారం రోజున దుబ్బాక పట్టణంలో వైశ్య సంఘంలో ఉచిత మెగా వైద్య శిబిరం జరపబడుతుంది. దీనికి అక్లరాజ్ ఫౌండేషన్ వాళ్ళు మరియు కిమ్స్ హాస్పిటల్ వాళ్ళ ఆధ్వర్యంలో మరియు మెడికల్ అసోసియేషన్, ఆర్యవైశ్య సంఘం దుబ్బాక, శ్రీ బాలాజీ దేవాలయం, శ్రీ వెంకటేశ్వర చారిటబుల్ ట్రస్ట్ దుబ్బాక వీరందరి ఆధ్వర్యంలో ఇటు మెగా ఉచిత శిబిరం నిర్వహించబడుతుంది. దీనికి దాదాపు పదివేల రూపాయల ఖర్చుతో కూడిన క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ అనేది మూడు వందల మందికి వాళ్ళు చేస్తా ఉన్నారు. దాదాపు దుబ్బాక పట్టణం మీద అది ముప్పై లక్షల రూపాయల వర్త్ అన్నట్టు. ఆ వర్త్ను మనం అందరము ఉపయోగించుకుంటేనే మనకు అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, దీంట్లో ఆర్థో, న్యూరో, కార్డియాకు మరియు జనరల్ మెడిసిన్, మా డయాబెటిక్ పేషెంట్లు కానీ బీపీ పేషెంట్లు కానీ ఎవరైనా ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి చెక్ చేసుకోండి. టూ డీకో మరియు ఈసీజీ ఇవన్నీ కూడా ఫ్రీగా చేస్తున్నారు వీళ్ళు. దీన్ని అంతటి కూడా మీరందరూ ఉపయోగించుకొని ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేయగలని ప్రతి ఒక్కరిని వేడుకొంచున్నాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.